అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విధ్వంసాలతో పాలన ప్రారంభించిన అధికార పార్టీకి రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పాలి. వైసీపీ పాలనపై మండిపడ్డ బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి. జనవరి నూతన సంవత్సరం సందర్భంగా డిసెంబర్ 31 రాత్రి యువత హద్దులు దాటితే పోలీసు శిక్షలు తప్పవు హెచ్చరించిన డీఎస్పీ కేశప్ప. ఆ ఆది సోమవారాలలో హార్సిలీ హిల్స్కు ద్విచక్ర వాహనాలు నిషేధం స్పష్టం చేసిన ఆర్డీఓ మురళి, డీఎస్పీ కేశప్ప. రోజు రోజుకు మారుతున్న తంబళ్లపల్లి రాజకీయం. టీడీపీకి కంచుకోటగా ఉన్న తంబళ్లపల్లిలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ టీడీపీ టికెట్ కోసం పెరుగుతున్న ఆశావాహులు. బీసీలను ఓటర్లుగానే పరిగణిస్తూ రాజ్యాధికారానికి దూరం చేస్తున్న రాజకీయ పార్టీల తీరును తప్పుపట్టిన ఏపీ బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు బోడెం రాజశేఖర్ రానున్న ఎన్నికలలో మదనపల్లి అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటానని వెల్లడి. బి కొత్తకోటలో ఆర్టీసీ డిపోకు 17వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించిన అఖిలపక్షం నాయకులు. ఐదేళ్లుగా అదిగో ఇదిగో అంటూ మాటలతో మభ్యపెట్టిన వైసీపీ పార్టీ నాయకులు బి కొత్తకోట ఆర్టీసీ డిపో రాకుండా తీవ్ర అన్యాయం చేశారని విమర్శించిన కాంగ్రెస్, తెదేపా నాయకులు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గడప గడపకు మీ ప్రభుత్వ కార్యక్రమాన్ని శనివారం సాయంత్రం తట్టివారిపల్లిలో ఎమ్మెల్యే అధ్యక్షతన నిర్వహించారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం గడప గడపకు తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో పేదలకు అందిన సంక్షేమ పథకాలను ఎమ్మెల్యే నవాజ్ బాషా వివరించారు. సంక్షేమ పథకాలు పేదలందరికీ అందాలంటే తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో sarpanch Deepa, market committee chairman Srinivasulu Reddy, MPP Velugu Reddamma Chandra, CPM sarpanch Ananda Parthasarathy, Irfan Khan, sarpanch Ismail పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంటర్ క్యాస్ట్ ఓటర్ కార్డు కొత్త అప్లై చేసేది విఆర్ఓ గారు 2-3 బార్లు వేస్తే ఫెయిల్యూర్.
అంటే ముందర పోదాం, ముందరికి వెళ్ళిపోదాం. బుక్ కింద పెట్టు, పద పద పద. మా వీళ్ళు.
ఇక్కడ ఏం నీ పథకాలు ఏమైనా వస్తానా రాలేదా? పిల్లలు చదువుకునే వాళ్ళు లేరు.
ఇక్కడికి వచ్చేసిండాలే, అప్లై చేసుకోలేదు. యాడుంటే కూడా మా ఎవరు వాలంటీర్ మదనపల్లి కార్డు ఉంటుంది కదా, ఇక్కడ యా స్కూల్ యా స్కూల్ అయినా ఒక బిడ్డకు వస్తుంది 15,000 అప్లై చేయమ్మా. ఏం పేరు నీది?
విధ్వంసాలతో పాలన ప్రారంభించిన అధికార పార్టీకి రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భాను ప్రకాష్ రెడ్డి ఎద్దేవా చేశారు. మదనపల్లి, తమ్మళ్లపల్లి నియోజకవర్గాల్లో బీజేపీ పార్టీకి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేని అధికార పార్టీ నాయకులు తమ నాయకులపై దాడులు చూపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
7V BJP రాష్ట్ర అధికార ప్రతినిధి జబాను ప్రకాష్ రెడ్డి, రాజంపేట పార్లమెంటు అధ్యక్షుడు సాయి లోకేష్లు ఆదివారం మదనపల్లి పట్టణం సొసైటీ కాలనీలోని బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అమలు కాని హామీలతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం సామాన్య ప్రజలపై భారం మోపిందన్నారు. రాష్ట్రంలో land mafia, sand mafia, mining mafia, liquor మాఫియాతో డబ్బు అడ్డగోలుగా సంపాదిస్తున్నారు అని తప్పు పట్టారు. అవినీతిపై ప్రశ్నిస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకుని దాడులు చేస్తోందన్నారు. అనేక మంది మీద తప్పుడు కేసులు బనాయించి పైశాచిక ఆనందం పొందుతున్నారని విమర్శించారు. Indian police service Indian political సర్వీస్గా మార్చేశారని వైసీపీ పాలనపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ భగవాన్, పూల నాగరాజ, బర్నేపల్లి రవికుమార్ యాదవ్, బండి ఆనంద్, ఆకుల కృష్ణమూర్తి, జన్మన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు ఫ్రెండ్స్. సంవత్సరాలు మారుతున్నాయి, తేదీలు మారుతున్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ మాత్రం మారట్లేదు. 2019లో ఏ రోజైతే విధ్వంసంతో తన పరిపాలన మొదలుపెట్టాడో జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 2019 నుంచి దాదాపు 5 సంవత్సరాలు, 2024 కూడా అంటే 4.5 సంవత్సరాలు పూర్తయింది. ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్కి ఒరిగిందేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా, అరాచక ప్రదేశ్గా, అప్పుల ప్రదేశ్గా, చివరికి ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్గా మార్చేశారు. సంవత్సరం సంవత్సరం క్యాలెండర్ ఇయర్ మారే కొద్దీ ఇది ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్కి ఈరోజు మిగిలింది ఏమిటంటే అప్పులు తప్ప అభివృద్ధి లేని ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నివసిస్తున్నారు. దాదాపు 11 లక్షల కోట్ల పైచిలుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. చంద్రబాబు నాయుడు గారు 2019కి వారు ముఖ్యమంత్రిగా బాధ్యతల నుంచి వెళ్ళిపోయేటప్పటికి దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు 3.5 లక్షల కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లక్షల కోట్లు అప్పులు చేశారు తప్ప అభివృద్ధిలో మాత్రం సున్నాగా మిగిలిపోయారు. ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఎవరన్నా ప్రోగ్రెస్ కార్డు ఇవ్వాలా, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మార్కులు వేయాలంటే పాస్ అయ్యే పరిస్థితి కూడా లేడు. రావాలి జగన్, కావాలి జగన్ అని చెప్పి ఓటేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకు వద్దు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అని చెప్పి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు కొందరు తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒరిగింది ఏమీ లేదు. ఒకటి అడుగుతున్నా మీ ద్వారా నేను, ఏదైనా ఒక నూతన పరిశ్రమ వచ్చిందా? ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారా? కక్ష సాధింపు ధోరణితో తప్ప ఎవరన్నా ఏదైనా మాట్లాడితే ప్రతిపక్షాల్ని, పత్రికల్ని, ప్రజల్ని ఎవరిని వదలలేదు. పత్రికలు అనేది ప్రభుత్వ వైఫల్యాలు ప్రజలకి, ప్రజల కష్టాలు ప్రభుత్వానికి తెలియజేసే వారిది పత్రికలు. వారిని
నీరుగట్టువారిపల్లి అనేది మనకు అందరికీ చెప్పాల్సిన విషయం కాదు. అక్కడ మన నేతన్నలు ఎవరైతున్నారో ఈ రోజు కూడా మదనపల్లి అంటే నీరుగట్టువారిపల్లి చీరలు నేసే నేతన్నలే అనేసి ఒక గుర్తింపు ఉన్నది మనకి. ఆ నీరుగట్టువారిపల్లిలో నాకు తెలిసినంత వరకు దాదాపు ప్రతి ఏటా 100-150 కోట్ల మధ్యలో వ్యాపారం లావాదేవీలు అనేది మన నేతన్నలు చీరలు నేసి వివిధ ప్రాంతాలకు వారు పంపిస్తూ ఉంటారు. మరి అటువంటి నేతన్నలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం మీరు ఏం చేశారు? చేస్తా మీరు ఒకటే చెప్పారు, మేము నేతన్నకి నేతన్న నేస్తం వేస్తున్నాం, నేతన్న నేస్తం వేస్తున్నాం. ఆ నేతన్న నేస్తం ఎంతమందికి వేస్తున్నారు మీరు? మొత్తం అంతమంది వేస్తున్నారా? దాంట్లో మీరు రాజకీయాలు తేయట్లేదా? మీ దగ్గర మీ మాట విన్నోడిని వాడికి ఏది మీ ఎదురు తిరిగినోడిని మీరు కట్ చేయట్లేదా? అక్కడ ఆ నేతన్నలు అందరూ కూడా మీరు వేసిన నేస్తము ఎంత మేరకు వాళ్ళకి వాళ్ళ జీవితాల పురోగతి సాధించగలుగుతున్నారు? వాళ్ళకి ఎంత మేరకు వాళ్ళకి ఏదైనా మౌలిక వసతులకు వాళ్ళకి ఏమైనా చేయగలిగినారా? ఈ రోజు ప్రతి ఒక్క నేతను మీరు వెళ్ళి అడగండి, వారు వాపోయేదంతా ఒకటే. మాస్టర్ వీవర్ ఎవడో ఉంటాడు సార్, ముడి సరుకులంతా వాళ్ళే తెస్తారు, మాకు ఆ ముడి సరుకుల మీద మేము ఇన్వెస్ట్ చేసుకుని మాకు ఎటువంటి సహాయం లేదు, కాబట్టి మేము వాళ్ళ చెక్కు చేతుల్లో ఉన్నాము, మాకు వచ్చేది ఏదో కొద్ది వాటి కూలీలు వస్తుంది అనేసి వారు వాపోతున్నారు. మరి అటువంటి నేతన్నల గురించి మీరు ఆలోచన పెట్టి మీరు ఏం చేశారు? మరి ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ లిమిట్స్ లో ఎక్కడ చూసినా చెత్త విషయంలో కానీ పారిశుద్ధ్యం విషయంలో కానీ ఎటు చూసినా కూడా కంపు కంపుగా ఉన్నది మన మదనపల్లి. ఇది ఒక పట్టణంగా లేదు, ఇది ఒక పల్లెగా కూడా లేదు, ఇదంతా ఒక కంపు కుంపటిగా మారిపోయింది ఇది మదనపల్లి. అంటే ఇక్కడ మున్సిపాలిటీ అనేది ఉన్నదా లేదా? నిజంగా ఇవన్నీ విషయాలు మీ ముందర ఎందుకు పొందుపరుస్తున్నారంటే రానున్న ఎలక్షన్ ఇంక 3 నెలల్లో ఎలక్షన్ వచ్చే వస్తుంది. 9.5.
మదనపల్లి డివిజన్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఆదివారం రాత్రి నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని యువత ద్విచక్ర వాహనాల్లో వేగంగా ప్రయాణించడం, ఆరు బయట మద్యం సేవించడం, రోడ్లపై కేకులు కట్ చేయడం వంటివి వాటిని నిషేధించడం అయినదని, మిత్రులతో కుటుంబ సభ్యులతో తమ ఇళ్లలో నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకోవాలని మదనపల్లి డీఎస్పీ కేశప్ప వెల్లడించారు. ఆదివారం హాస్టల్ హిల్స్ రోడ్డు మార్గాన్ని ఆర్డీఓ మురళితో పాటు కలిసి పరిశీలించి పోలీస్ బందోబస్తు ఏర్పాటుపై చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
మదనపల్లి సబ్ డివిజన్ ప్రజలకు, ముఖ్యంగా మదనపల్లి టౌన్ ఉండే ప్రజలకు advance happy new year 2024. So ముఖ్యంగా సబ్ డివిజన్లో ఉండే ప్రజలకు, మదనపల్లిలో టౌన్లో ఉన్న ప్రజలకు, అన్ని మతాలకు చెందిన ప్రజలకు నమస్కారం. ఈ న్యూ ఇయర్ సందర్భంగా అందులో ఆదివారం నైటు తర్వాత 12 దాటిన తర్వాత మండే అర్లీ అవర్స్లో న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కడే కానీ టూ వీలర్స్ ముఖ్యంగా ఓవర్ స్పీడ్తో పోవడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం కానీ, లేదా త్రిబుల్ రైడ్స్ పోవడం కానీ చట్టరీత్యా నేరం. జాగ్రత్తగా పోవాలా. తర్వాత వాళ్ళ బంధువులకు విష్ చెప్పేదానికి, ఫ్రెండ్స్కు, బంధువులకు, వాళ్ళ కావాల్సిన వాళ్ళకు విషెస్ చెప్పేదానికి మీరు జాగ్రత్తగా పోయి విష్ చేసుకొని సంతోషంతో ఉండాలి. కానీ ఆ సంతోషంలో ఏదైనా జరగరాని జరిగితే వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ బంధువులకు కానీ చాలా బాధాకరమైన విషయం. జనవరి 1లో చాలా ఇంతకుముందు కూడా ఇన్సిడెంట్లు అన్నీ జరిగినాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత టౌన్లో కేకులు కానీ, తర్వాత డీజేలు కానీ, తర్వాత పబ్లిక్ ప్లేసుల్లో, పబ్లిక్ హైవే రోడ్లలో పెట్టుకొని విష్ చేసేదానికోసం అది పూర్తిగా నిషేధించినాం. టౌన్ అంతా కూడా పెట్రోలింగ్ ఏర్పాటు చేసినాం. ప్రతి ఒక్క నలుగురు ఎస్ఐలు తిరిగేదానికి ఏర్పాటు చేసినాం. ముగ్గురు సిఐలు, నలుగురు ఎస్ఐలు, ఒక 100 మంది పోలీసులు పెట్రోలింగ్ చేస్తాం టౌన్లో. అదే మాదిరి మండలాల్లో కూడా ప్రతి ఒక్క ఎస్ఐ అన్ని మండలాల్లో కూడా ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా ఆర్సీల్స్ నా సబ్ డివిజన్లో ఉంది. ఆర్సీల్స్లో కూడా పైన కింద తర్వాత టూ వీలర్లు నిషేధించడమైనది పోకుండా ఫోర్ వీలర్లు కూడా ఆడ ఎంట్రీ చేసి పంపుతాం. తర్వాత మందు కానీ ఏవే కానీ పైన అలో చేయలేదు, అవి కూడా చెక్ చేస్తాం. ఆడ గవర్నమెంట్ బార్ ఉంది, అది ప్రిస్క్రైబ్ టైంలో అలో చేస్తాం. కొండపైన కూడా డీజే పెట్టుకోకూడదు. తర్వాత కెమెరాలు, తర్వాత ఆడ పైన కూడా పార్కింగ్ అంతా కూడా క్లియర్గా పెట్టాం. ప్రతి ఒక్క వ్యక్తుల్ని ఇక్కడ నిశ్చితంగా చెక్ చేసే పంపిస్తాము. సో యాక్సిడెంట్లు నివారించాలి, తర్వాత యూటీజింగ్ నివారించాలి, తర్వాత ముఖ్యంగా చిన్న చిన్న గొడవలు పడడము ఇవన్నీ కూడా నిషేధించాలి. సో దీన్ని జాగ్రత్తగా మేము బందోబస్తు అరేంజ్ చేసుకున్నాం. న్యూ ఇయర్ స్వాగతం తెలుపుతూ హ్యాపీగా ఎంజాయ్ చేయాలని మా యొక్క అభిలాష. జరగరాని జరిగి ఏదైనా తప్పు చేస్తే మాత్రం చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటాం.
తమ్మళ్లపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఫుల్ జోష్ మీద ఉన్నట్లు కనబడుతుంది. ఇప్పటికే తమ్మళ్లపల్లి ఎమ్మెల్యే టికెట్ ను ఆశిస్తున్న వారిలో మాజీ ఎమ్మెల్యే ఏవి లక్ష్మీదేవమ్మ కుటుంబంతో పాటు తాజా మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్, పార్టీ కష్టకాలంలో కార్యకర్తల కోసం శ్రమిస్తున్న రాజంపేట పార్లమెంట్ బీసీసీఎల్ అధ్యక్షుడు సురేంద్ర యాదవ్ తో పాటు పారిశ్రామికవేత్త యువ నాయకులు జయచంద్రారెడ్డి, మలిగి మధుసూదన్ రెడ్డిలు టీడీపీ తరఫున టికెట్లు ఆశిస్తున్న వారిలో ఉన్నారు. వీరే కాకుండా కొత్తగా కాపు సామాజిక వర్గానికి చెందిన ఎన్ఆర్ఐ టీడీపీ నాయకులు టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం.
త్వరలోనే నియోజకవర్గంలో 10,000 మంది రైతులతో భారీ ఎత్తున రైతు సదస్సు ఏర్పాటు చేసి తదనంతరం కార్యాచరణ రూపొందించుకున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే తంబళ్లపల్లి నియోజకవర్గంలో తెదేపా పార్టీ తరపున ఆశావాహులు రోజురోజుకు పెరుగుతున్నట్లు తెలుస్తోంది. అధికార పార్టీ నేతలపై ఉన్న అసంతృప్తి తమకు కలిసి వస్తుందన్న ఆలోచనలో నాయకులు తెలుగుదేశం వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసేందుకు పెరుగుతున్న ఆశావాహులలో ఎవరికి టికెట్ కేటాయించాలో సందిగ్ధంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉన్నట్లు పార్టీ వర్గాలలో చర్చ నడుస్తోంది.
ఆ టైంలో
ఓం శక్తి గుడి ఉంది. మీరు కూర్చోండి కదా, మీరు కూర్చోండి.
ఉండని కూర్చోండి, మీరు కూర్చోండి చెప్తాను.
ఆ రోజు ఈ నియోజకవర్గంలో నాకు రాజకీయాలు వద్దు దండం పెట్టేసి వెళ్ళిపోయిన ఆ రోజు నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాస్తవంగా నా వ్యక్తిత్వానికి రాజకీయాలు పట్టవు. ఎందుకంటే ఇక్కడ నిత్యం అబద్ధాలు చెప్పాలి.
ఆఫీసుకు పోయేది నేను వస్తే నేనే పోతా ఉంటాను.
తెలుసునా?
హైదరాబాద్లో కూడా.
తెలుసు తెలుసు తెలుసు. మీరు ఏమేమి చేసిండేది పార్టీలు మాకైతే అన్ని తెలుసు.
బీసీలను కేవలం ఓటర్లుగానే పరిగణిస్తూ రాజ్యాధికారానికి రాజకీయ పార్టీలు దూరం చేస్తున్నాయని బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బోడెం రాజశేఖర్ అన్నారు. ఆదివారం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల స్వర్గీయ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి నిరసన తెలిపారు. బడుగు బలహీన వర్గాలకు, పేదలకు రాజ్యాంగ ఫలాలు అందే విధంగా రాజ్యాంగాన్ని అందించిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల స్ఫూర్తి ఎండ మామూలుగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు.
6V జనాభా దామాషా ప్రకారం బడుగు బలహీన వర్గాలకు అందాల్సిన ప్రయోజనాలు దక్కడం లేదన్నారు. కేవలం బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకొని ఓటర్లుగానే పరిగణిస్తూ ఓట్లు మీవి, సీట్లు మావి అన్న విధంగా పార్టీలు వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. ఇందుకు ప్రస్తుతం అసెంబ్లీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ నిదర్శనమన్నారు. అంతేకాకుండా కార్మికులకు, కర్షకులకు, రైతులకు, నిరుద్యోగులకు, యువతకైనా న్యాయం జరుగుతోందా అని ప్రశ్నించారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ధైర్యాన్ని ప్రసాదించాలని కోరారు. సమాజంలో 80% ఉన్న బడుగు బలహీన వర్గాలకు ఇప్పటికైనా రాజకీయంగా అసమానతలు తొలగించే విధంగా చర్యలు తీసుకుని అవకాశాలు అందించాలని డిమాండ్ చేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్టీలు అవకాశాలు ఇవ్వకుంటే ప్రత్యక్ష ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకాడబోనని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ హక్కుల పోరాట సమితి నాయకులు నాగినేని గోవిందు, రామకృష్ణ, అమానుల్లా, నారాయణస్వామి, వెంకటరమణ, శేఖర్, రామలింగయ్య, రెడ్డప్ప, రమేష్, చిన్నరెడ్డప్ప, వెంకటరమణ, గురుమూర్తి, నాగేంద్ర ప్రసాద్, శ్రీనివాసులతో పాటు పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మహనీయులు, ఆయన విగ్రహానికి పూలమాల వేసి బీసీ హక్కుల పోరాట సమితి సంఘం తరపు నుండి ఆయనకు వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడ పెద్ద ఎత్తున కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర అధ్యక్షులైన నేను అందరూ ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో ముఖ్య అంశాలు ఏంటంటే, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కీచక పర్వం గురించి, అయ్యా మాకు రాజ్యాంగం అయితే మీరు ఇచ్చారు, కానీ రాజ్యాంగ ఫలాలు మాత్రం మాకు అందాల్సినటువంటి ఫలాలను వేరొకరు దండుకుంటూ మా బడుగు బలహీన వర్గాల వారి పైన పెత్తనం చెలాయిస్తున్నారు. దీన్ని అడ్డుకట్ట వేయాలంటే మాకు మీరు ఇచ్చినటువంటి రాజశక్తి చాలడం లేదు, దయచేసి మాకు ధైర్యం కావాలి అని చెప్పి ఆయనకు వినతి పత్రం ఇవ్వడానికి మేము రావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈరోజు రెండు సామాజిక వర్గాలు పాలిస్తున్నాయి 57 సంవత్సరాల నుంచి. ఎప్పుడైతే స్వతంత్రం వచ్చిందో భారతదేశానికి ఆంధ్ర రాష్ట్రంలో రెండే రెండు సామాజిక వర్గాలు పాలిస్తున్నాయి. ఇప్పుడు ఈనాటి ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో బడుగు బలహీన వర్గాల వారికి ఎంత శాతం ఉంటే అంత శాతం రాజకీయ రంగంలో మా శాతం మాకు ఇవ్వాలని చెప్పి ఇదివరకే మేము చాలా డిమాండ్స్ పెట్టాము అందరికీ, గవర్నమెంట్ తాలూకాలో ఉన్నటువంటి పార్టీలకు కూడా. అయితే ఏ పార్టీ కూడా ఇప్పటిదాకా మా వారిని వాడుకునే పనే చేస్తున్నారు, కానీ మాకు కావాల్సినటువంటి హక్కు ఇప్పటిదాకా నిజమైన హక్కు రాలేదని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు 2024లో BC, SC, ST or minority, Muslim మైనార్టీతో సహా కలుపుకుని 80% నుండి 85% ఉన్నటువంటి మా బడుగు బలహీన వర్గాల వారి సోదరులకు మీరు మేమెంతో మాకంత ఆ ప్రకారంగా మా రాజ్యాధికారం అనేటువంటి దాన్ని లాక్కున్న మీరు పెత్తందారి వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ అన్నిటికీ కూడా రాజకీయ పార్టీలకు నేను హెచ్చరిక చేస్తున్నాను. ఇప్పుడు దరిదాపుగా మదనపల్లిలో ఇంతమంది బీసీ నాయకులు ఉన్నారు, ఇంతమంది బీసీ అభ్యర్థులు ఉన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా ఒక బీసీ అభ్యర్థికి కానీ ఒక ఎస్టీ ఎస్సీ అభ్యర్థికి కానీ ఎవరికైనా మీరు టికెట్ ఇచ్చారా అని నేను అడుగుతున్నా. అది కాకపోతే ఈరోజు బడుగు బలహీన వర్గాల వారిపైన పెత్తందారీ వ్యవస్థ జరుపుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను అడ్డుకుంటే వారిపైన కేసులు బనాయిస్తూ వారిని జైలుకు పంపే కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఇది సరైన మార్గమా అని మీకు చెప్తున్నాం మేము. ఎందుకంటే ఈరోజు ఓట్లు
ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని మదనపల్లె నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మదనపల్లి మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో మదనపల్లి నియోజకవర్గంలో రానున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అఖండ విజయాన్ని అందుకుంటుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల కలల రాజధాని అమరావతి నిర్మాణం, పోలవరం పూర్తి కావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. వచ్చే నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆనందమయంగా ఉండాలని నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి మరియు మా అభిమాన నాయకులు మదనపల్లి నియోజకవర్గ ఎదురులేని నాయకులు షాజహాన్ బాషా గారికి మరి వారి తరపున మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ నూతన సంవత్సరము ప్రతి ఒక్క కుటుంబము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పి మరి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతూ విద్యార్థులైతేనేమి, వాళ్ళ ఉద్యోగాలు అయితేనేమి, రాష్ట్ర ప్రజలైతేనేమి, మహిళా అక్క చెల్లెళ్ళు కానీ, రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కళ్ళు సుభిక్షంగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి మరొక్కసారి.
హైదరాబాద్ లో ఈ నెల 18 నుంచి 21 వరకు జరిగిన 10వ అంతర్జాతీయ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో పాల్గొన్న మదనపల్లికి చెందిన జంగాల నందిని, సచివాలయం మహిళా police BTech first year మిట్స్ విద్యార్థి మండే సాయినాథ్ నాయక్, వశిష్ఠ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న టీవీ కళ్యాణ్ ఇండియా తరఫున ఆడి సిల్వర్ మెడల్స్ ను సాధించారు. వచ్చే నెల జనవరి 18న డెహ్రాడూన్ లో జరుగు ఆసియన్ గేమ్స్ కు అర్హత సాధించినట్లు కోచ్ కుమార్ తెలిపారు. పోటీల్లో అర్హత రాణించిన ఆటగాళ్లను మదనపల్లి డీసీపీ కేశప్ప శనివారం సాయంత్రం కార్యాలయంలో అభినందించారు. డెహ్రాడూన్ లో జరిగే పోటీలలో మదనపల్లి తరఫున ఆటగాళ్లు గోల్డ్ మెడల్ సాధించాలని అన్నారు. బి కొత్తకోట పట్టణంలో ఆర్టీసీ డిపో 17వ వర్ధంతి కార్యక్రమం తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీల ఆధ్వర్యంలో జ్యోతి బస్టాండ్ నందు ఆదివారం నిర్వహించారు. రాష్ట్రంలోనే అధిక లాభాలు వస్తున్న బి కొత్తకోటలో ఆర్టీసీ డిపోను 2006 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 14 ఆర్టీసీ డిపోలను రద్దు చేసిన అప్పటి ప్రభుత్వం రాజకీయ ఒత్తిళ్ల కారణంగా 13 ఆర్టీసీ డిపోలను పునఃప్రారంభం చేశారు. కానీ మన బి కొత్తకోటలో ఉన్న ఆర్టీసీ డిపోను తిరిగి ప్రారంభించడంలో పాలకులు విఫలమయ్యారని, డిపోను రద్దు చేసి నేటికి 17 సంవత్సరాలు అయినందున నిరసనగా ఆదివారం వర్ధంతి కార్యక్రమం నిర్వహించినట్లు నాయకులు తెలిపారు.
వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలుగా అదిగో ఇదిగో బస్సు డిపో మంజూరైందని గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప బి కొత్తకోట పట్టణంలో ఆర్టీసీ డిపో ఏర్పాటు చేయడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh general secretary MN Chandrasekhar Reddy, TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పర్వీన్ తాజ్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మనోహర్ రెడ్డి, పలు కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
గెలిచిన వెంటనే డిపోను మరి పి కొత్తకోటలో రూపకల్పన చేస్తాం, ప్రారంభిస్తామన్నారు. కానీ 5 సంవత్సరాలు పైబడుతుంది. రేపు నెల అంటే ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఎంతో డిపో వచ్చేస్తుంది, ఇంతో డిపో ఆడ పరిస్థితి. కొత్తకోటలో ఆర్టీసీ డిపోను ప్రారంభిస్తారా లేదా, మాట నిలుపుకుంటారా? మాట తప్పము మడప తిప్పలము అనేటువంటి నాయకులు ఎక్కడున్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ డిపోను ప్రారంభించిన తర్వాత మీరు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని అధికార పార్టీకి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా హెచ్చరిస్తున్నాం. నిధులు లేవు, నీళ్లు లేవు, అభివృద్ధి శూన్యం. ఈ రాష్ట్రం ఎడారిగా మారిపోతుంది. ఓ పక్కన నిపుణులు చెప్తున్నారు రాయలసీమ జిల్లాలు ఎడారిగా మారిపోతున్నాయి. వీటిపైన కనీసం నిపుణులు హెచ్చరిస్తున్నా ఈ పాలకులు కనీసం పట్టించుకోవడం లే. ప్రజలకు ఎంగిలి మెతుకులు మెతిలిచ్చి ఈరోజు అభివృద్ధికి ఆమెను దూరంగా పెడుతూ
ఎక్కడ చూసినా నష్టాల బాటలోనే మన ప్రభుత్వాలు ఏ నిర్ణయం తీసుకున్నా మన ప్రభుత్వ బాటలోనే ప్రయత్నం చేస్తూ చాలా విఫలం చేస్తున్నారు. ఇంతకుముందు కృష్ణప్ప క్లుప్తంగా ప్రతి ఒక్క విషయాన్ని మాట్లాడి పంచాయతీ నుండి మున్సిపాలిటీ చేస్తే ఇంతవరకు ఆర్డర్స్ లేవు, ఎంపీటీసీ ఎలక్షన్ లేవు, సర్పంచ్ ఎలక్షన్ లేవు, జెడ్పీటీసీ ఎలక్షన్ లేవు. అయితే బాధుడైతే మున్సిపల్ బాధుడు చేస్తున్నారు. అయితే మున్సిపల్ ఎలక్షన్ కూడా జరగలేదు. కృష్ణప్ప బాగా చాలా చాలా చక్కగా చెప్పాడు. మీరందరూ దయ ఉంచి ఆలోచించండి. ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా మారాలి. మభ్య పెడుతూ ఇక్కడ డిపో అక్కడ డిపో మాన్యంలో దేవుని మాన్యంలో డిపోలు పెడుతున్నామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు చేసింది లేదు. అవసరం ఉన్న తావా డిపో పెట్టకుండా అవసరం లేని తావా డిపోలు పెట్టడం ఎంతవరకు సమంజసం ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చిన ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు అయితేనేమి, తెలుగుదేశం నాయకులు అయితేనేమి, అలాగే కార్మిక సంఘాలు అయితేనేమి, కుల
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.